Hi hello friends, welcome to my channel. Video చూసే అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి విజిల్ కుక్కర్లో పలావ్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. అందుకోసం అయితే నేను టమోటాలు, ఎర్రగడ్డు, పచ్చిమిర్చి కోసుకున్నాను. చెక్క, లవంగాలు, అనాస పువ్వు, రాతిపూత, జీలకర్ర, యాలక్కలు అయితే తీసుకున్నానండి. నేను ముందుగా బియ్యం కడిగి పెట్టుకున్నాను. బియ్యం కడిగి నానబెట్టుకున్నాను అనమాట ఒక అర్ధ గంట. ఇంకా కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంకా ఈ మసాలా దినుసులన్నీ తీసుకున్నాం కదా, అవన్నీ వేసుకున్నాను. అవి కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఇంకా ఇవి కొద్దిగా వేయించాక ఆనియన్స్ అయితే వేసుకున్నాను. కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్స్ అయితే వేసుకున్నాను అనమాట. చాలా బాగుంటుందండి, పొడి పొడిగా వస్తుందన్నమాట. చాలామంది ముద్దగా అవుతుంది, కుక్కర్లో సరిగ్గా రాదు అంటుంటారు. చాలా బాగా వస్తుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. కొద్దిగా ఉప్పు వేసి మగ్గించుకుంటున్నాను అనమాట. ఉప్పు వేస్తే తొందరగా మగ్గిపోతాయండి ఆనియన్స్, అందుకని కొద్దిగా ఉప్పు వేసాను. ఇంకా అందులోకే కొద్దిగా టమోటా అయితే వేసుకుందాము. ఒక టమోటా తీసుకున్నానండి నేను, మీడియం సైజ్ది. మా ఇంట్లో మేము ముగ్గురమే ఉంటాం కాబట్టి మా క్వాంటిటీకి తగ్గట్టుగా అయితే నేను ఇవైతే కోసుకున్నాను అనమాట. మీరు ఎక్కువ చేయాలనుకుంటే ఎక్కువ కట్ చేసుకోవచ్చు. ఇంకా అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. నేను ఒక స్పూన్ అయితే తీసుకున్నానండి. ఇంకా అది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట కుక్కర్లోనే. అందుకే కొద్దిగా పసుపు వేసుకున్నాను, కారం, మనకి స్పైసెస్ తగ్గట్టుగా కారం వేసుకోవాలండి. ఏమీ లేకపోతే చప్పగా ఉంటుంది కదా అన్నము, అందుకనేసి నేను వేసుకున్నాను. కొద్దిగా గరం మసాలా కూడా వేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. కానీ టేస్ట్ బాగా వస్తుంది వేసుకుంటే. ఇంకా నేను ఈ గ్లాస్తో అయితే 2.5 గ్లాస్ అయితే తీసుకున్నానండి బియ్యము. ఇంకా 5 గ్లాసులు నీళ్ళు అయితే తీసుకుంటున్నాను అనమాట. 5 గ్లాసుల నీళ్ళకి కొద్దిగా తక్కువ వేసుకోవాలి, చాలా పొడి పొడిగా ఉండాలంటే. లేదు నార్మల్గా ఉండాలనుకుంటే 5 గ్లాసులు తీసుకోవచ్చు. ఇంకా ఇందులోకైతే ఉప్పు వేసి కొద్దిగా ఎసురు అయితే కాగనిద్దాము. పాత బియ్యం అయితే కొద్దిగా ఎక్కువే సరిపడా తీసుకుంటే సరిపోతుందండి ఎసురు. కొత్త బియ్యం అయితే కొద్దిగా తక్కువే తీసుకోవాలన్నమాట. ఇంకా ఎసురు కాగిన తర్వాత ఇందులోకి బియ్యం అయితే వేసేసుకుందాము. బియ్యం వేసేసుకొని ఒకసారి కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. ఇంకా మూత పెట్టి 3 విజిల్లు రానివ్వాలండి. 3 విజిల్లు వచ్చిన తర్వాత కొద్దిగా ఒక 5 నిమిషాలు ఉన్నాక కుక్కర్ ఓపెన్ చేయాలి. చూడండి చాలా బాగా వస్తుందన్నమాట. చాలా టేస్టీగా కూడా ఉంటుంది, బాగా పొడి పొడిగా వస్తుంది, ముద్దగా అవుతుందనే టెన్షన్ ఏం లేదనమాట. నాకైతే చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి తప్పకుండా.
నేనైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను, అందుకే మీకు కూడా ఒకసారి చూపిద్దామని అయితే నేను ఇలా చేశాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇది. ఇంకా మా ఛానల్ నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే దాని మీద అయితే నొక్కండి. మేము ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది.